జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. గుజరాత్లో 150 కుటుంబాలు గర్వాపసి అయిపోయినాయి. అలానేది ఏంటంటే ఈ పాస్టర్లు అందరూ దొంగలండి, దేశద్రోహులండి, మమ్మల్ని దశమ భాగాల కోసం పీడించి తినేస్తున్నారు, ఈ దశమ భాగాలు కట్టలేకపోతున్నాం, చచ్చిపోతున్నాం, దేశద్రోహులు తయారు చేస్తున్నారు, మొత్తం వాళ్ళందరూ కూడా ఒక ప్రోపగాండా సృష్టిస్తున్నారు, మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టేస్తున్నారు, వాళ్ళందరూ కూడా దొంగన కొడుకులండి అని చెప్పేసి చెప్తున్నారు. అంటే నాకు గుజరాతీ లాంగ్వేజ్ రాదు, వాళ్ళు మాట్లాడింది అలా ఉందేమో అని చెప్పి చెప్తున్నా. కాదు, ఎక్కడ పడితే అక్కడ గర్వాఫీసులు అయిపోతున్నారు ఈ పాస్టర్లు. ఇంకా ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లోనే అల్చల్ చేస్తున్నారు. కేసులు పెడతాం, అవి పెడతాం, ఇవి పెడతాం. పెడితే పెట్టుకోండిరా, ఎవరికి ఏమవుతుంది? మేము ధర్మం కోసం పోరాడుతున్నాం. దాంట్లో కేసులు అయితే, బొక్క అయితే, బోచులు అయితే అన్నీ అవుతాయి. మన్నింటికి తెగించే కదా చేసేది. దొంగలరా మీరు, దశమ భాగాల దొంగలు, రక్తాన్ని పిండేసుకుంటారు పేదలయ్యి. మా స్వార్థం కోసం చేయట్లే, మేము నిస్వార్థంగా చేస్తున్నాం ఫైట్. మీ డబ్బుల కోసం చేయట్లేదు. ధర్మాన్ని దేశాన్ని రక్షించుకోవాలి. ఇది చేయకపోతే ఆడబిడ్డలకి చాలా ప్రమాదం ఏంటి. మరి బంగ్లాదేశ్లో తయారైతే నా దేశం, అందుకని చేసేది ఫైట్. మీరందరూ నిజంగా దొంగనా కొడుకులు పాస్టర్లు అందరూ. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.